నమస్తే వెల్కమ్ టు జేపీ న్యూస్ ఉప్పల్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధి రామంతపూర్ గాంధీనగర్లో లో భారీగా గంజాయి చాక్లెట్ స్వాధీనం చేసుకున్న ఎక్సైజ్ అధికారులు ఫిరోజ్ జైనా అనే వ్యక్తి అరెస్ట్ ముప్పై నాలుగు కిలోల గంజాయి చాక్లెట్లు స్వాధీనం గాంధీనగర్ లో కిరాణం షాప్ నడుపుతున్న ఫిరోజ్ జైనా ఉప్పల్ పారిశ్రామిక వాడ పరిసర ప్రాంతాల్లో చాక్లెట్లు అమ్ముతున్నట్లు సమాచారం ఇక సమాచారం అందుకున్న రంగారెడ్డి జిల్లా ఎన్ఫోర్స్మెంట్ ఎక్సైజ్ అధికారులు ఫిరోజ్ జైనా కిరాణా షాప్ లో ఇంటిపై తనిఖీలు చేయగా ముప్పై నాలుగు కిలోల గంజాయి చాక్లెట్లు స్వాధీనం చేసుకున్నారు ఉప్పల్ ఎక్సైజ్ కార్యాలయంలో మీడియా సమావేశం ఫిరోజ్ జైన ఒరిస్సా నుండి గంజ చాకట్ తీసుకొచ్చి అమ్ముతున్నట్లు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అసిస్టెంట్ కమిషనర్ ఏ చంద్రయ్య తెలిపారు మీడియా సమావేశం అనంతరం తరలించారు అంటే పెద్ద గంజాని అర్థమైంది పిల్లలు ఎంతవరకు అందాలి ఫిఫ్టీ అనుకున్నా ఫార్టీ అంటే నాలుగు కేజీ అంటే పది కొంచెం బ్రీఫ్ నోట్ పట్టుకారా చిప్ చిప్ చేయాలి అంటే ఎలా బ్యాలెరీల చెప్పుకొని ఎన్ ఫోర్స్ కంబనంగ్ వాడు కాకి పరిణామం కమీషర్ కోట సత్యనారాయణ చేస్టర్ సర్ కుమార్ నాయకన్ అనే సైగర్ శ్రీనివాస్ వా ఫోటో తీసుకుండి ఫోటో పెట్టరా నిలబెట్టి తీసుకుంటారు అవును అవును గుడ్ మార్నింగ్ టు ఆల్ మా ఎక్సైజ్ కమిషనర్ గారు శ్రీధర్ గారు అదేవిధంగా మా ఎక్సైజ్ కమిషనర్ మా ఎక్సైజ్ డైరెక్టర్ శ్రీ విబి కమల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు గంజాయి మరియు ఇతర నార్కటిక్ సబ్స్టాన్సెస్ మీద స్పెషల్ డ్రైవ్ తీసుకోవడం జరిగింది అందులో భాగంగానే నిన్న మా టీం ఇండ ఇండస్ట్రియల్ ఏరియా ఉప్పల్ ప్రాంతంలో గస్తీ నిర్వహిస్తూ అక్కడ గంజాయి చాక్లెట్ రూపంలో అమ్ముతున్నారనే ఒక నమ్మకమైన సమాచారం మేరకు ఒక చిన్న పాన్ డబ్బా వద్ద నిఘా పెట్టి చూడగా కొందరు వ్యక్తులు చాక్లెట్ కొనుక్కబోతు కనిపించడం జరిగింది వారిని ప్రశ్నించి చూడగా ఆ చాక్లెట్లు ఈ విధంగా మీకు కనిపిస్తున్న చాక్లెట్లు ఉన్నాయి ఒక్కొక్క చాక్లెట్ని పది రూపాయలకు అమ్ముతున్నట్టుగా తెలిసింది వెంటనే ఆ షాప్పై దాడి చేయగా అక్కడ ఇతను ఫిరోజ్ జన అలియాస్ రవి అనే వ్యక్తి అమ్మకాలు చేస్తున్నాడు అందులో ఒక కేజీ చాక్లెట్లు లభించాయి మాకు వెంటనే అతని ఇంటిపై దాడి చేయగా అక్కడ ముప్పై నాలుగు కిలోల చాక్లెట్లు మొత్తం ఇవన్నీ కూడా అతని ఇంటిలో ఉన్నాయి అతను విచారించగా వీటిని ఒరిస్సాలోని తన స్వగ్రామం నుంచి తీసుకొని వస్తున్నానని ఇక్కడ ఒక్కొక్క చాక్లెట్ని పది రూపాయలకు అమ్మకం జరుగుతుంది ఆరు నెలలుగా దీన్ని చేస్తున్నానని చెప్పుకోవడం జరిగింది అతను ఒక్కొక్క చాక్లెట్ని రెండు రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ దాదాపు పది రూపాయల ఖరీదుకి అమ్ముతున్నాడు ఈ చాక్లెట్లలో గంజాయి ఉందని ఇంతకు ముందు కూడా నిర్ధారణ చేయడం జరిగింది మీరు కూడా చూస్తూ ఉంటారు గత కొంతకాలంగా ఈ మధ్యకాలంలో కొత్తూరులో కూడా పాఠశాల ప్రాంతంలో అమ్మడం అక్కడ సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా శంషాబాద్ ప్రాంతంలో గుండ్ల పోచెంపెళ్ళి బీహార్ ఒరిస్సా పశ్చిమ బెంగాల్ లాంటి ప్రాంతాలకు చెందిన వ్యక్తులున్న ప్రాంతాల్లో ఇవి విస్తృతంగా అమ్మకాలు జరుగుతున్నాయి చార్మినార్ మునక్క అనే ఒక పేరు మీద వీటిని మేము ల్యాబుల్లో కూడా పరీక్షించాం అక్కడ కూడా ఇందులో గంజాయి కలిగి ఉన్నట్టుగా తిరగడం జరిగింది అంతేకాకుండా వీళ్ళు ఏదైతే ప్యాకెట్ను అమ్ముతున్నారో చార్నార్ మునక్ కానీ దీంట్లో గంజాయం ఉందని క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయడం కూడా జరిగింది మరి ఇవి ఏ విధంగా తయారు చేస్తున్నాయి గంజాయం కలిగి ఉండడం కానీ అమ్మడం కానీ ఎటువంటి క్వాంటిటీ అయినా తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా నిషేధించబడ్డది కాబట్టి దీని మీద మేము ఫర్దర్ ఎంక్వైరీ చేయాల్సిన అవసరం చాలా ఉంది తయారు చేసిన కంపెనీ ఫేర్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఇవన్నీ వాస్తవమా కాదా ఇవన్నీ కూడా ఫర్దర్ వి అంటే తదుపరి విచారణలో నిర్ధారణ చేసుకున్న తర్వాత మాత్రమే మేము చెప్పగలుగుతాం ఇవి మాత్రం జిల్ మన హైదరాబాద్లో ముఖ్యంగా జిహెచ్ఎంసీ రంగారెడ్డి ప్రాంతాల్లో విస్తృతంగా చలామణిలో ఉన్నట్లుగా మా దృష్టికి వచ్చింది దీని మీద మేము తప్ప దాడులు నిర్వహిస్తున్నాం మీ ద్వారా పత్రికా ముఖంగా ప్రజలను కోరేది ఏంటంటే ఎక్కడైతే చాక్లెట్లు ఈ విధంగా గంజాయి కలిపిన చాక్లెట్లు తీసుకుంటున్నారో అటువంటి వ్యక్తులు వాటికి అడిక్ట్గా మారుతున్నారు మేము వాళ్ళతో మాట్లాడడం కూడా జరిగింది ఒకసారి తీసుకోవడం ప్రారంభమైన తర్వాత ప్రతిరోజు ఒక చాక్లెట్ నుంచి రెండు మూడు చాక్లెట్ల స్థాయికి వస్తున్నారు పిల్లలు తీసుకుంటే పిల్లలు వెంటనే మత్తులోకి జారిపోయి క్లాసులో వెనక రూంలో పడుకోవడం మత్తు నిద్రపోవడం జరుగుతుంది భవిష్యత్తులో వాళ్ళ ఆరోగ్యం మీద కానీ వాళ్ళ మానసిక స్థితి మీద తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది సమాజం మీద కూడా తీవ్రమైన దుష్పరిణామాలు ఇలాగే లభిస్తే జరుగుతాయి కాబట్టి ప్రజలందరూ కూడా ఇటువంటి చాక్లెట్ల నమ్మకాలు జరిగినట్లయితే మా ఎక్సైజ్ శాఖకు కానీ పోలీస్ శాఖకు కానీ ఎవరికి తెలియజేసినా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు మా ఎక్సైజ్ శాఖ టోల్ ఫ్రీ నెంబర్ ఇరవై నాలుగు అందుబాటులో ఉంటుంది వన్ ఎయిట్ జీరో జీరో ఫోర్ టూ ఫైవ్ టూ ఫైవ్ టూ త్రీ టోల్ ఫ్రీ నెంబర్ ఇది వన్ ఎయిట్ జీరో జీరో ఫోర్ టూ ఫైవ్ టూ ఫైవ్ టూ త్రీ అదే కాకుండా మా ఎక్సైజ్ అధికారుల నెంబర్లు అందు కూడా ఉంటాయి అందులో ముఖ్యంగా అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ అధికారిగా నా నెంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ ఎయిట్ సెవెన్ టూ ఫోర్ మీరు ఈ నెంబర్లకు సమాచారం ఇచ్చినట్లయితే తప్పకుండా చర్యలు తీసుకుంటాం ప్రజలు కూడా ఇటువంటి వాటి ఎటువంటి అనుమానం ఉన్నా మీకు ఎటువంటి అనుమానాస్పదంగా కనిపించినా మాకు తెలియజేసి సహకరించాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాం